నేను మీ శ్రీకాంత్. జామ చెట్టు సైడియం గాజవా. సైడియం గాజవా అనేది ఆరోగ్యానికి మేలు చేసే, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి ఇచ్చే ఫలదాయక చెట్టు. ఇది గృహోపయోగానికి, వాణిజ్య ప్రయోజనాలకు రెండు రకాలుగా ఎంతో ఉపయుక్తం. జామ చెట్టు వివిధ రకాలు: గులాబీ జామ, లక్నో, అలహాబాద్ సాఫెద్, లాల్ గువ్వా, తైవాన్ జామ. ఉద్భవ ప్రాంతం మధ్యం అమెరికా, సెంట్రల్ అమెరికా, కానీ ఇప్పుడు భారతదేశంలో విస్తృతంగా పండుతుంది. పేరు వివరాలు. అంశం వివరణ. సాధారణ పేరు తెలుగు జామ చెట్టు, గువ్వ చెట్టు. ఆంగ్ల పేరు గువావా ట్రీ. శాస్త్రీయ పేరు సైడియం గాజవా. కుటుంబం మటేసియాయ్. శాస్త్రీయ లక్షణాలు బొటానికల్ ఫీచర్స్. వర్గం క్లాస్ డికోటైల్డెనే. క్రమం ఆర్డర్ మర్టేల్స్. కుటుంబం ఫ్యామిలీ మటేసియాయ్. జాతి జీనస్ సైడియం. జాతి స్పీషీస్ గాజవా. మొక్క యొక్క నిర్మాణం మోర్ఫాలజీ. చెట్టు స్వభావం చిన్న, మధ్య పరిమాణం గల శాశ్వత చెట్టు. ఎత్తు మూడు నుండి ఆరు మీటర్ల వరకు పెరుగుతుంది. బెరడు బాక్ మృదువుగా ఉండే ఊడిపోవు బెరడు, మామూలుగా ముదురు గోధుమ రంగు. ఆకులు ఆకులు ఐదు నుండి పదిహేను సెంటీమీటరు పొడవుగా ఉండి, వెనక భాగం పైపైన అవాంతరం హెయిరీ గా ఉంటుంది. పుష్పాలు తెల్లగా ఉండే ఐదు పెటల్స్ కలిగిన పువ్వులు, ఒక్కొక్కటిగా లేదా జతలుగా ఉంటాయి. బైసెక్సువల్ మరియు ఫ్రేగ్రెంట్. ఫలాలు బాహ్యంగా పచ్చగా, పసుపు రంగులో, లోపల తెలుపు, గులాబీ రంగులో గుజ్జుతో ఉంటాయి. గింజలు ఎక్కువగా ఉంటాయి. జామపండు గుణాలు: రుచి తీపిగా లేదా కొంచెం పుల్లగా ఉంటుంది. గుజ్జు రంగు తెలుపు, గులాబీ లేదా ఎరుపు రంగు. విటమిన్లు ముఖ్యంగా విటమిన్ సి, ఏ మరియు ఫైబర్ అధికంగా ఉంటాయి. పుష్టికరత జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆకృతిశాస్త్ర లక్షణాలు అనటామికల్ మోర్ఫలాజికల్ ఫీచర్స్. వృద్ధి రకం శాశ్వత పెరెనియల్. పుష్ప రకం hypogynous superior ovary regular symmetry. పుష్పాంగాలు నాలుగు నుండి ఐదు సెపల్స్, నాలుగు నుండి ఐదు పెటల్స్, చాలామంది అండకోశం చుట్టూ స్థితమైన పుంకులతో న్యూమరస్ స్టేమెన్స్. ఫల రకం బ్యాకేట్ బెర్రీ లైక్ ఇండెహిసెంట్. పుష్పించు కాలం ఎక్కువగా వేసవి తర్వాత జూన్, నవంబర్ పుష్పాలు వస్తాయి. రసాయనిక సంయోగాలు phytochemical constituents. Vitamin C ascorbic acid అధికంగా ఉంటుంది. Tannins, pectin, essential oils, flavonoids ముఖ్యంగా గులాబీ గుజ్జులో క్వర్సిటిన్, లైకపీన్ ఉంటాయి. ఔషధ గుణాలు మెడిసినల్ ప్రాపర్టీస్. ఆకులు దంతశుద్ధి, డయేరియా, మొలలు.
ఫలాలు జీర్ణశక్తి, రోగనిరోధక శక్తి పెంపు. బెరడు చర్మవ్యాధులకు కషాయంగా ఉపయోగించవచ్చు. బియోఫ్లావనాయిడ్లు యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కలిగి ఉంటాయి. ఉపయోగిత శాస్త్రీయ విశేషాలు. నైట్రోజన్ ఫిక్సింగ్ మొక్క కాదు, కానీ తక్కువ నిర్వహణతో పెరుగుతుంది. తక్కువ నీటితోనూ జీవించగలదు. వ్యవసాయ పరంగా తక్కువ పెట్టుబడి, ఎక్కువ దిగుబడి ఫిలాసఫీకి అనువైన మొక్క. సాగు వివరాలు. కల్టివేషన్. సాగు కాలం వేసవిలో లేదా వర్షాకాలం ప్రారంభంలో నాటితే బాగుంటుంది. మట్టి మంచి నీటిని నిక్షేపం చేయని లోతైన మట్టులు, లోమీ సాయిల్స్ శ్రేష్టం. నీటి అవసరం మితంగా, అధిక నీరు ఇబ్బందికరంగా ఉంటుంది. విత్తనాలు గుట్టలు గుట్టల ద్వారా వేగంగా పెంచవచ్చు. దిగుబడి కాలం నాటిన రెండు నుండి మూడు సంవత్సరాలలో పండ్లు వస్తాయి. ఫలదాయక కాలం సాధారణంగా జూలై, ఫిబ్రవరి మధ్య ఎక్కువ ఫలాలు. పురుగు వ్యాధులు మరియు నివారణ. వ్యాధి, పురుగు నివారణ. ఫలపేక పురుగు నీమ్ ఆయిల్ లేదా కార్బరీల్ ఉపయోగించవచ్చు. తేనెటీగ ఆక్రమణ. రాత్రిపూట కిటకిటల వల్ల గుజ్జు నష్టపోతుంది, పంట కవచం అవసరం. పచ్చబొట్టు, యాంత్రిక్నోస్, ఫంగిసైడ్ స్ప్రే వాడాలి. పండ్ల వినియోగం తాజా ఫలాలుగా తినే రూపంలో, jam, jelly, juice, ice cream తయారీలో, స్లైసెస్ లేదా డ్రైగా కూడా ఉంచవచ్చు. ఆకులు ఆయుర్వేద మందుగా ఉపయోగించబడతాయి, జీర్ణ సమస్యలు, దంత శుభ్రత కోసం. ఆరోగ్య ప్రయోజనాలు. విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల జలుబు, ఇన్ఫెక్షన్ల నుండి రక్షణ. ఫైబర్ అధికంగా ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది. డయాబెటిస్ మరియు బీపీ నియంత్రణలో సహాయపడుతుంది. ఆకులను ఉడికించి తాగడం వల్ల ఒంట్లో హానికరమైన బాక్టీరియాలను తగ్గిస్తుంది. జామ చెట్టు సైడియం గాజవా ఆర్థిక లాభాలు. జామ చెట్టు సాగు వ్యవసాయంలో తక్కువ పెట్టుబడి, తక్కువ నీటి అవసరం, అధిక దిగుబడి కలిగిన పంటగా ప్రసిద్ధి చెందింది. ఒకటి. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. జామ చెట్టు నాటడం, సంరక్షణ, క్షుణ్ణమైన సాగు పద్ధతులు పాటిస్తే ఒకటి ఎకరా ప్రాంతం నుండి పది నుండి పదిహేను టన్నుల వరకు ఫలాలు వస్తాయి. రెండు. వరుసగా పండే ఫలాలు, మల్టిపుల్ హార్వెస్ట్స్. సంవత్సరానికి రెండు నుండి మూడు సార్లు పండ్లను సేకరించవచ్చు, ముఖ్యంగా వేసవి, వర్షాకాలం, శీతాకాలం. ఇది వ్యవసాయకులు తరచూ ఆదాయం పొందేందుకు అవకాశం ఇస్తుంది. మూడు. తక్కువ నిర్వహణ ఖర్చు, తక్కువ నీటి అవసరం, పెద్దగా ఎరువులు అవసరం లేదు. సేంద్రియ పద్ధతులతో సాగు చేసినా మంచి దిగుబడులు వస్తాయి. నాలుగు. Market demand. జామ పండ్లకు మార్కెట్లో ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. తాజా తినేందుకు ప్రాసెసింగ్ ఇండస్ట్రీ, జామ జామ్, జెల్లీ, జ్యూస్. ఎగుమతులకు వాణిజ్య గులాబీ జామ రకాలకు పింక్ గువావా ప్రాసెసింగ్ పరిశ్రమలలో అధిక ధర లభిస్తుంది.
ఐదు. ప్రాసెసింగ్ ద్వారా అదనపు ఆదాయం. గుజ్జు, జామ్, జెల్లీ తయారీతో రైతులు లేదా వ్యవసాయ సహకార సంస్థలు అదనపు ఆదాయం పొందవచ్చు. గుడ్లు, ఆకులు, బెరడు కూడా ఔషధ గుణాలు కలిగి ఉండటంతో మార్కెట్లో కొంత విలువ కలిగి ఉంటాయి. ఆరు. ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్, అంతర్నిర్మిత వ్యవసాయం. జామ చెట్ల మధ్యలో మిరప, బెండకాయ, కూరగాయలు మొదలైన తక్కువ కాలపరిమితి పంటలను పండించవచ్చు. కుడివైపు చూపుతున్న బాణం ఇది అదనపు ఆదాయం ఇస్తుంది. ఏడు. Long term investment. ఒకసారి నాటితే ఇరవై సంవత్సరాల వరకు ఫలాలు ఇస్తుంది. మొదటి రెండు సంవత్సరాల నుంచి పండ్లు వస్తే, నాలుగో సంవత్సరం నుంచి పూర్తి లాభదాయకత ప్రారంభమవుతుంది. ఎనిమిది. ఎగుమతి అవకాశాలు. గులాబీ జామ, సీడ్లెస్ జామ లాంటి హైబ్రిడ్ రకాలపై విదేశీ డిమాండ్ ఎక్కువగా ఉంది. ప్రక్రియాత్మక ఉత్పత్తులకు ప్రోసెస్డ్ గువావా పల్ప్, జ్యూస్ ఎగుమతి ద్వారా అధిక ధర దక్కుతుంది. ముగింపు. జామ చెట్టు అనేది వ్యవసాయ రంగంలో చిన్న రైతుల నుంచి పెద్ద రైతుల వరకు అందరికీ సరిపోయే, తక్కువ పెట్టుబడి, ఎక్కువ ఆదాయాన్ని ఇచ్చే వాణిజ్య పంట. మార్కెట్, ప్రాసెసింగ్, ఎగుమతి అన్నింట్లోనూ దీని డిమాండ్ స్థిరంగా ఉంటుంది.
Thank you for watching. Thank you for watching. Thank you for watching. Please subscribe.